మన వాళ్ళందరూ కూడా చెప్పారు అన్న, మన వాళ్ళందరికీ ఒక పాట నేర్పించేసిపోతే అందరూ కూడా వీడియోలు తీసుకుంటారు, ఆ పాటని పాడుకుంటారని చెప్పి. నేను పాడతాను, మీరు అందరూ పాడతారా? గట్టిగా రావట్లేదు శబ్దం, గట్టిగా పాడాలి, కొండ దద్దరిల్లిపోవాలా. ఏమైనా పాడతారా? మీరందరూ కోరస్ ఇస్తారా? ఇస్తారా? మీరందరూ కూడా నాతో కలపాలి గొంతు. ఓకే, అందరూ ఏం సింపుల్ గా ఉయ్యాల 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 మా బాధలు చూడండి, ఉయ్యాల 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 మా బాధలు చూడండి, ఆ పేదవాళ్ళమ్మండి ఉయ్యాల. అందరూ తప్పటి తడతా ఇవాళ. ఆ పేదవాళ్ళమ్మండి, మేము పేదవాళ్ళమ్మండి, అరే ఇల్లు ఉన్నాము, అరే ఇబ్బంది పడ్డాము, అరే కొండల్లో వచ్చాము, అరే నీళ్లు లేకున్నాను, అరే అన్నము లేకున్నా, గట్టిగా అరే అన్నము లేకున్నా ఈ కొండలు ఎక్కాము, ఈ బండల్ని కొట్టాము, అరే కంపల్ని కొట్టాము, అరే సదురు చేశామయ్యా, అరే ఇన్ని చేసి మేము ఉయ్యాల ఇక్కడే ఉన్నాము, ఉయ్యాల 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 మా బాధలు చూడండి, ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల
అరే పేదవాళ్ళమ్మండి, అరే ఆదరణ లేని వాళ్ళము, అరే పేదవాళ్ళమ్మండి, అరే అన్నిటిని వదిలాము, మా ఇల్లు వదిలేసాము, మా పనిని పక్కన పెట్టి అరే ఇళ్ల స్థలము కోసం మేము ఐక్యంగా నిలిచాము, ఈ కొండకు వచ్చాము, అరే బకాసురుని ధర్మి మేము ఇల్లు వేసుకొని అరే ఎండనక వాననక అరే ఇక్కడే ఉన్నాము, మా చిన్న గుడిసెలోన మేము పట్టగప్పుకొని అరే వానకి ఎండకి అరే ఇక్కడే ఉన్నాము.
ఉయ్యాల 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 ఉయ్యాల
ఈ అధికారులు చూడు, అరే కనికిరాము లేదు, అరే బాధన లేదయ్యా, ఆ పేదోళ్ళను చూసయ్యా, అరే కనికిరమే లేదా, అరే ఏమి పాలనయ్యా ఉయ్యాల, ముదనష్టపు పాలన ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల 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 ఉయ్యాల.
ఉయ్యాల మా ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
అరే ఎన్నికలప్పుడు, ఆ ఎన్నికలప్పుడు అరే జగనన్న వచ్చాడు, మాకు నెత్తి మీద చెయ్యి అరే గొప్పగా పెట్టాడు, అరే ముద్దులే పెట్టాడు, చిన్న గుద్దులే గుద్దాడు, అరే ఇళ్ల స్థలము నేను అరే ఇస్తానని చెప్పి అరే గొప్పలే చెప్పాడు.
ఉయ్యాల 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 ఉయ్యాల
ఆయన ఫోటోలు పెట్టేసి ఒక పేపర్ని ఇచ్చాడు, మీకు స్థలము చూపునని అరే పత్రమే ఇచ్చాడు, అరే బొమ్మ ఇచ్చినాడు ఉయ్యాల, స్థలము చూపలేదు ఉయ్యాల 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 మా ఉయ్యాల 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 మా బాధలు చూడండి. ఆ సిద్ధుల రవేమో ఈ కొండని చూశాడు. అరే తొగేసినాడయ్యా, అరే కోట్లు కోట్లు గాను అరే డబ్బులు చేసేసి అరే దిగమింగుతుంటేను ఈ ఎంఆర్ఓ చూడన్నా, ఆ కలెక్టర్ గారేమో కళ్ళు ఉప్పి చూసి అరే చూస్తూనే ఉన్నారు.
ఉయ్యాల. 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 అరసండి. ఉయ్యాల. ఉయ్యాల.
అరే అడ్డుకోలేదయ్యా.
ఉయ్యాల.
ఈ నిరుపేదలు వచ్చి అరే గుడిసెలు వేస్తాను, అరే దారిలో తోవేసి మాకు ఇబ్బంది పెడుతుండ్రు.
ఉయ్యాల. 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 ఉయ్యాల.
అరే గొప్ప వాళ్ళకయ్యా ఉయ్యాల, వాళ్ళు అండగా ఉన్నారు. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల, మా బదల్ని చూడండి ఉయ్యాల.
ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల. మాకొచ్చే రీత మేము అరే తక్కువ ఉన్నది, మాకు వచ్చే కూలీ చూడు అరే అంతంత మాత్రమే, మేము బాడుగా కట్టలేము.
ఉయ్యాల. ఉయ్యాల. ఉయ్యాల.
ఈ ధరలు చూస్తేనయ్యా అరే ఆకాశానికంటే అరే కరెంటు ఛార్జీలు అరే షాకు కొడుతున్నాయి.
ఉయ్యాల. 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 ఉయ్యాల.
ఆ పప్పు రేటు చూడు, ఈ నూనె రేటు చూడు, ఆ కూరగాయలేమో ఆ రేట్లు చూస్తేనన్నా మాకు ఎగబడినాయన్నా.
ఉయ్యాల. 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 ఉయ్యాల.
ఆ కూరగాయలు ఉయ్యాల మేము కొనలేక చచ్చాము. ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల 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 మా బాధలు చూడండి.
ఉయ్యాల.
ఆ జగనన్న పట్టాకి అరే విలువ లేకపోయే అరే స్థలము ఇచ్చినాను, ఆ వేసుకోమంటేను అరే డబ్బులు ఇస్తాను, నీకు లక్షలు ఇచ్చేసి నీకు ఇళ్ళు కట్టిస్తాను, నేను ఉద్ధరిస్తానని అరే ఎన్నెన్నో చెప్పాడు. ఈ ఎమ్మెల్యే చూడండి, అరే కోట్లు కోట్లు గాను, అరే వందల ఎకరాలు, అరే వేల ఎకరాలన్నా వాళ్ళు కబ్జాలు చేస్తుండ్రు. వాళ్ళు ఇసుకను మింగారు, ఈ కొండల్ని మింగారు, ఆ బండల్ని మింగారు. ఎంత తిన్నా గాని ఉయ్యాల వాళ్ళకి సాలలేదు ఎమ్మ. ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల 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 మా బాధలు చూడండి. అరే పేదవాళ్ళమయ్యా మేము చక్కగా చెప్పాము, మేము అర్జీలు ఇచ్చాము, మేము సెక్రటరీని అడిగాము, అరే ఎంఆర్ఓకి చెప్పాము, అరే ఆర్టీఓకి చెప్పాము, అరే కలెక్టర్కి చెప్పాము, అరే కనికరమే లేదా, అరే పేదవాళ్ళు అంటేను అరే అలుసుగా చూస్తుండ్రు. అరే ఎర్ర జెండా బట్టి ఉయ్యాల మేము పోరు చేస్తామయ్యా. ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
అరే సిపిఎం పార్టీ, అరే ఎర్ర జెండా పార్టీ మాకు అండగా ఉన్నది, మాకు జెండానే ఇచ్చింది, అరే పోరుని నేర్పింది, అరే ఎందరికో ఎందరికో అరే ఇళ్ల స్థలాలు ఇచ్చి అరే ఆదుకున్న పార్టీ, అరే బీటీఆర్ కాలనీ అరే ఇళ్ళల్ని పంచింది, అరే sundaraiah నగరం అరే స్థలాలు పంచింది, అరే హరే కృష్ణ రోడ్లు అరే పేదల అందరికీ అరే స్థలాలు చూపించి అరే పోరుని చేసింది. అరే ఎర్ర జెండా పార్టీ ఉయ్యాల మా కండగా ఉంటుంది ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
ఉయ్యాల, మా బాధల్ని చూడండి ఉయ్యాల.
ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల. అరే ఎర్ర జెండా పాలన అరే కేరళ రాష్ట్రంలో అరే స్థలాలు ఇచ్చారు, ఇళ్ళు కట్టించినారయ్యా. అరే ఒకసారి ఎటు పోయి నువ్వు చూసిన రావయ్యా. అరే పాలన కంతాను నేను గొప్పగా అంటావు, నేను పట్నం నొక్కదని నీకు అండగా ఉంటాను, చాలా గొప్ప చెప్పినావు. అరే ఇళ్ళ స్థలాల పట్నం ఉయ్యాల, ఒకసారి నన్ను కన్నా ఉయ్యాల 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 మా బాధలు బలబలే ఉయ్యాల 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 మా బాధలు చూడండి, మా కండగా ఉండండి, మాకు తోడుగా నిలవండి, మేము వదిలిపోము రన్నా, ఈ కొండల్లో ఉంటాము, ఈ గుట్టల్లో ఉంటాము, మేము రాత్రి పగలైనాను మేము వదిలిపోము రన్నా, మాకు స్థలాలు చూపెరుకు, ఈ పోరు సాగుతుంది, ఈ ఉద్యమం సాగాను, మా కండగా ఉన్నది ఉయ్యాల, మా ఎర్ర జెండా పార్టీ ఉయ్యాల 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 మా బాధలు చూడండి అరే ఉయ్యాల ఉయ్యాల. అరే రౌడీలు వచ్చిన, అరే దొంగలు వచ్చిన, అరే పోలీసు వచ్చిన, అరే కేసులు పెట్టిన మేము స్థలాలు వదలన్నా, అరే జైలు కన్నా పోయి అరే అక్కడే ఉంటాము, అరే స్థలమైన ఇవ్వండి, అరే జైలున్నా పెట్టండి, మేము పోరు చేస్తామయ్యా, మేము పక్కకి పోమన్నా. అరే నిజాయితీ పోరు ఉయ్యాల, ఈ పేదల పోరన్న ఉయ్యాల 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 మా ఉయ్యాల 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 మా పేదలు చూడండి ఉయ్యాల. ఆ ఎర్ర జెండా పార్టీ, అరే సిపిఎం పార్టీ, అరే నీతి నిజాయితీగా అరే పేదల పక్షాన అరే పోరు చేస్తుందన్న. అరే కరకంబాడిలోన అరే గ్రామస్తులందరూ మాకు అండగా ఉన్నారు. అరే రాజకీయ పార్టీలు మాకు అండగా ఉన్నాయి. అరే అధికారులు కూడా అరే కనికరమ ఉన్నోళ్ళు అరే కనికరిస్తున్నారు. అరే కనికరమ ఉన్నోళ్ళు వాళ్ళు కనికరమ చూస్తుండ్రు. అరే అందరూ కలిసన్న ఉయ్యాల, మాకు అండగా నిలవండి ఉయ్యాల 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 మా బాధలు చూడండి ఉయ్యాల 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 ఉయ్యాల.
అరే కూటికి లేకున్నా, అరే గుడ్డకి లేకున్నా, అరే నిజాయితీ పనులము, అరే నిక్కచ్చి గడిగేము, ఇంత స్థలము చూపలేదా? ఇన్ని వేల ఎకరాలున్నా, మీ వేల ఎకరాలైనా మీరు ఏమి చేస్తారయ్యా? ఇంత పేదోడికి ఇంత స్థలము మీరు ఇచ్చే చూసు చూడు, మేము బాధలు పోతాయి, మేము బాడుగులు కట్టలేము, మేము బాధలు పడలేము, మా పిల్లల చదువులకి మేము డబ్బులు ఎక్కడ తెస్తాం? ఈ బాధలు తొలగేను ఉయ్యాల, మాకు స్థలాలు చూపండి ఉయ్యాల, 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 ఉయ్యాల. వర్ధిల్లాలి పేదల ఐక్యత, వర్ధిల్లాలి పేదల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇళ్ల స్థలాలు చూపేంత వరకే సాగిస్తాం మా పోరాటం, ఇళ్ల స్థలాలు చూపేంత వరకే సాగిస్తాం మా పోరాటం, ఇళ్ల స్థలాలు చూపేంత వరకే. ఆపండి దౌర్జన్యాలు, ఆపండి దౌర్జన్యాలు, నిరుపేదలపై దౌర్జన్యాలు, నిరుపేదలపై దౌర్జన్యాలు.
ఆపండి. ఆపండి.